అందరికీ నమస్కారం. Kalya Divine Talks స్వాగతం. కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించిన సంపూర్ణ ఫలితాన్ని పొందాలంటే మనమందరం కూడా కార్తీక మాసం ఆఖరి రోజు పోలిపాడ్యమి కథ విని తెలుసుకోవాలి. భగవంతుణ్ణి పూజించాలంటే భక్తి శ్రద్ధలే ముఖ్యం, ఆడంబరాలు ముఖ్యం కాదని చెప్పేదే ఈ కథ సారాంశం. మరి ఈరోజు మన వీడియోలో పోలి స్వర్గం పూర్తి కథ గురించి తెలుసుకుందాం. ఈ ఛానల్లో ఆధ్యాత్మికమైన కథలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి ఎన్నో కథలు తెలుసుకుంటూ మనమందరం తరిద్దాం. పూర్వం ఒక బట్టలు ఉతుక్కునే వృత్తిలో ఉన్న కుటుంబంలో ఒక అత్త, ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ కోడళ్లలో ఆఖరి కోడలి పేరు పోలి. చిన్నతనంలో ఆమెని పుణ్యపోలి అని పిలిచేవాళ్ళు. అసలు పోలి అంటే ఏమిటంటే గోధుమ పిండితో చేసే వంటకం. పోలి ఈ గోధుమ పిండి వంటకాన్ని ఎంతో అద్భుతంగా చేసేది. అందుకే ఆమెకి పోలి అనే పేరు వచ్చింది. అన్నీ మంచి పనులే చేయడంతో ఆమెని పుణ్యాల రాశి పోలి అని పిలిచేవాళ్ళు. కొన్నేళ్ల తర్వాత పుణ్యం తీసేసి పోలి అని పిలిచేవాళ్ళు. అలా వంటకం పేరుతో ఆమె ప్రసిద్ధి చెందింది. ఈ పోలి 5 ఏళ్ల వయసు నుంచే గొప్ప శివభక్తురాలు. ప్రతి కార్తీక మాసం దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేసి అందరికీ పోలీలు పంచిపెట్టేది. అంటే గోధుమ పిండితో చేసే వంటకాలని పంచిపెట్టేది. పెళ్ళయ్యాక పోలి అంటే అత్తగారికి మిగిలిన తోడుకోడళ్ళకి నచ్చేది కాదు. మిగిలిన కోడళ్ళు అత్త దగ్గరికి వెళ్ళి పోలి గురించి నేరాలు అబద్ధాలు చెప్తుండేవాళ్ళు. అలా అత్తకి పెద్ద కోడళ్ళంటే ఇష్టము, పోలి అంటే అయిష్టత, విరక్తి భావం కలిగాయి. పెద్ద కోడళ్ళు చెప్పిన మాట విని అత్త ఎప్పుడూ చిన్న కోడలైన పోలిని హింసించేది, తిట్టేది. భర్త అమాయకుడవ్వడంతో పాపం పోలి అత్తగారి చివాట్లకి, తోడుకోడళ్ల హింసకి నానాయాతన పడింది. అత్త తోడుకోడళ్ళు తనతో ఎంత గొడ్డు చాకిరీ చేయించినా ఎదురు చెప్పకుండా పాపం పోలి ఎప్పుడూ శివుణ్ణే తలుచుకుంటూ ఉండేది. అలా జరుగుతూ ఉండగా కార్తీక మాసం వచ్చింది. దాంతో అత్త, కొడుకులు, తోడుకోడళ్ళు అందరూ నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకోవడానికి నది ఒడ్డుకు బయలుదేరారు. పోలి తన చిన్నతనంలో అనుసరించిన కార్తీక మాసం నదీ స్నానం, అలానే కార్తీక మాసంలో వెలిగించిన దీపాల సంగతి గుర్తొచ్చి పోలి తన అత్తగారితో తనని కూడా తీసుకెళ్లమని బ్రతిమిలాడింది. అప్పుడు అత్తగారు పోలితో ఇలా అనింది, నువ్వు కూడా కార్తీక మాసం నదీ స్నానానికి వస్తే ఇంట్లో చాకరీ ఎవరు చేస్తారు? నువ్వు ఆవులకి మేత వేసి పాలు పితికి వెన్న చేయమని చెప్పి అత్త మిగిలిన తోడుకోడళ్లతో కలిసి నదీ స్నానానికి రోజు వెళ్తూ ఉండేది. అలా కార్తీక మాసం నెల రోజులు గడిచి అమావాస్య వచ్చింది. ఈ నెల రోజులు కూడా పోలి మానసికంగా శివుణ్ణి తలుచుకుంటూ ఉండేది. ఎప్పటిలానే కార్తీక మాసం అమావాస్య రోజు అత్త తోడుకోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళారు.
ఆ అమావాస్య రోజు పోలికి కూడా దీపం వెలిగించుకుందాం అనిపించింది. దాంతో ఇంట్లోనే స్నానం చేసింది. దీపం వెలిగించడానికి నూనె కావాలి కదా, ఎలా అని ఆలోచిస్తుండగా ఇంట్లో ఉన్న పెరుగుని చిలికి వెన్న చేసి ఆ వెన్న నుంచి ఆవు నెయ్యిని తయారు చేసి దీపం వెలిగిద్దాం అనుకుంది. ఇంతలో ఆ ప్రమిదలో నెయ్యి పోసి దీపం వెలిగించుకుందామని సిద్ధం చేసే తొందరలో ఆ ప్రమిద కాస్త కింద పడి పగిలిపోయింది. దాంతో చుట్టూ చూసి ఒక అరటి దొప్పను తీసుకొచ్చింది. ఆ అరటి దొప్పలో నెయ్యి వేసి దీపాలు వెలిగించి ఉసిరి చెట్టు కింద పెట్టి, ఓ పార్వతీ పరమేశ్వరులారా, ఈ నెల రోజులు స్నానం చేసి దీపాలు వెలిగించలేకపోయాను. కనీసం ఈ రోజు వెలిగించిన దీపాన్నైనా స్వీకరించి అనుగ్రహించమని కోరింది. ఇంట్లో ఉన్న గోధుమ పిండితో పోలీలు చేసి శివుడికి సమర్పించింది. పోలి అమాయక భక్తికి మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు అరటి దొప్పల్లో పోలి వెలిగించిన దీపాలను స్వీకరించి శరీరంతో సహా స్వర్గానికి తీసుకురమ్మని ఇంద్రుణ్ణి ఆదేశించారు. మామూలుగా అయితే శరీరంతో స్వర్గానికి వెళ్ళడం కుదరదు, ఆత్మ మాత్రమే స్వర్గానికి వెళ్తుంది. కానీ పోలి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు పోలిని శరీరంతో సహా స్వర్గానికి తీసుకురమ్మని ఇంద్రుణ్ణి ఆదేశించాడు. వెంటనే ఇంద్రుడు స్వర్గం నుంచి విమానాన్ని పంపించాడు. పోలి చూస్తుండగానే దేవలోకం నుంచి ఒక విమానం వచ్చి భూమి మీద ఆగింది. ఇంద్రుడు పోలితో, పార్వతీ పరమేశ్వరులు నీకు స్వర్గప్రాప్తిని అనుగ్రహించారు, కాబట్టి ఈ విమానాన్ని ఎక్కి నువ్వు శరీరంతో సహా స్వర్గానికి రమ్మని ఆదేశించాడు. అప్పుడు పోలి శివపార్వతులకు నమస్కరించి ఆ విమానాన్ని ఎక్కగానే విమానం బయలుదేరింది. ఇంతలో అప్పుడే నదీ స్నానం చేసి దీపాలు వెలిగించిన అత్త తోడుకోడళ్ళకి పోలి విమానంలో వెళ్ళడం కనిపించింది. ఒక్కసారిగా పోలి ఆగు అని అత్తా కోడళ్ళు అరవడం మొదలుపెట్టారు. ఆమె శరీరంతో స్వర్గానికి వెళ్తోంది గనక వీళ్ల మాటలు వినబడి పోలి విమానాన్ని ఆగమని ఆదేశించింది. దాంతో విమానం కొంచెం కిందకి వచ్చి ఆగింది. ఆశ్చర్యంతో అసలు ఇదంతా ఏంటి, ఏం జరుగుతోంది అని అత్త తోడుకోడళ్ళు ఆతృతగా పోలిని అడిగారు. అప్పుడు పోలి, అత్త, మీరు నన్ను నదీ స్నానానికి రానివ్వలేదు కదా, దాంతో నేను ఇంట్లోనే అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నైవేద్యంగా పోలీలు తయారు చేసి శివపార్వతులకు భక్తితో నివేదించాను. వాళ్ళు ఆ దీపాలని నైవేద్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించారు. అలానే శరీరంతో సహా స్వర్గప్రాప్తిని కలిగించి ఈ విమానాన్ని పంపించారని చెప్పింది. దాంతో అత్త తోడుకోడళ్ళు మేం కూడా నీతోనే వస్తామని చెప్పి బలవంతంగా విమానం కోళ్లు పట్టుకొని పైకెగిరారు. కాసేపటికి చేతులు నొప్పి పుట్టి ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు ఇంద్రుడు అక్కడ ప్రత్యక్షమై ఇలా అన్నాడు, మీరంతా పాపాత్ములు, పోలిని ఎన్నో కష్టాలు పెట్టారు.
పోలిలాంటి పుణ్యాత్మురాలతో స్వర్గానికి మీరెలా వస్తారు, వెంటనే కింద పడిపోండి అన్నాడు. దాంతో వాళ్ళు ఆకాశం నుండి కింద పడిపోతూ పోలి పోలి అని ఏడవడం మొదలుపెట్టారు. పోలికి వాళ్ళ మీద జాలి వేసింది. అప్పుడు పోలి, ఓ దేవేంద్ర, ఎంత కాదనుకున్నా వాళ్ళు నా కుటుంబ సభ్యులు. వాళ్ళు నా పట్ల ద్వేషభావంతో ప్రవర్తించకపోయుంటే నాకు అరటి దొప్పల్లో దీపాలు పెట్టాలన్న ఆలోచన వచ్చేది కాదు. శివపార్వతుల అనుగ్రహాన్ని నేను పొందేదాన్ని కాదు. కాబట్టి వాళ్ళు చేసిన పాపాన్ని క్షమించు, వాళ్ళకి కూడా స్వర్గప్రాప్తి కలిగించమని కోరింది. పోలి గొప్ప మనసుకి సంతోషపడిన దేవేంద్రుడు, వాళ్ళు స్వర్గానికి రావాలంటే నువ్వు దీపాలు వెలిగించిన పుణ్యాన్ని వాళ్లకు దారపోయాలి, అప్పుడు వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అలానే నువ్వు పుణ్యదానం చేశావు కనుక నీ పుణ్యం కరిగి నువ్వు స్వర్గానికి రాలేవు అని చెప్పాడు. అప్పుడు పోలి తనకి స్వర్గప్రాప్తి రాకపోయినా పర్లేదని చెప్పి కార్తీక మాసంలో దీపాలు వెలిగించిన పుణ్యాన్ని అత్తకి, తోడుకోడళ్ళకి, భర్తకి, బావగార్లకి దారపోసింది. వెంటనే వాళ్ళందరికీ కూడా స్వర్గప్రాప్తి లభించింది. వెంటనే మరొక విమానంలో పోలి దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి పోలికి నమస్కరించి స్వర్గానికి వెళ్ళిపోయారు. పోలి అప్పుడు, ఓ దేవేంద్ర, ఇంక నేను భూలోకానికి వెళ్ళిపోవచ్చా అని అడగగా దేవేంద్రుడు నవ్వి, నీ పుణ్యాన్ని వాళ్లకు దారపోసి పుణ్యదానం చేసావు కనుక నీ పుణ్యం ఎన్నో లక్షల రెట్లు రెట్టింపయింది అని చెప్పి పోలిని కూడా స్వర్గానికి తీసుకెళ్ళిపోయాడు. ఈ పోలి కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎంత ద్రోహులైనా పాపాత్ములైనా క్షమించటమే జ్ఞానం. ఈ క్షమించే గుణం ఉండడం వల్లే పోలి పుణ్యాత్మురాలై స్వర్గాన్ని పొందింది. కార్తీక మాసంలో అమావాస్య రోజు పోలి స్వర్గానికి చేరింది. కనుక ప్రతి ఒక్కళ్ళు మార్గశిర పాడ్యమి రోజు నదీ స్నానం చేసి పోలి కథ చదువుకొని అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్లల్లో వదిలిన వాళ్ళకి పుణ్యప్రాప్తి కలిగి స్వర్గానికి చేరుకుంటారని ఇంద్రుడు చెప్పాడు. నదిలో దీపాలు వెలిగించే సదుపాయం లేని వాళ్ళు ఇళ్లలోనే ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి దాన్నే నదిగా భావించి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్లల్లో వదలొచ్చు. మార్గశిర పాడ్యమి రోజు నదీ తీరంలో పసుపుతో గౌరీదేవిని చేసి అరటి దొప్పల్లో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి పసుపు కుంకుమలతో పూలతో పూజించి పోలి స్వర్గం కథ చదువుకొని అరటి దొప్పల్లో వెలిగించిన దీపాలని నదిలో వదిలేయాలి. కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించిన వాళ్ళు, అలానే ఒక్కరోజు దీపాలు వెలిగించిన వాళ్ళైనా మార్గశిర పాడ్యమి రోజు అరటి దొప్పల్లో 33 ఒత్తులతో దీపాలని వెలిగించి నీటిలో వదిలి పోలిలాగే తమకి కూడా స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. కాబట్టి మనమందరం కూడా రాబోయే నవంబర్ 21వ తారీఖు పోలిపాడ్యమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో లేదా నీళ్లల్లో వదిలి పుణ్యాన్ని పొందుదాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.